బ్రిటిష్ కౌన్సిల్ ప్రతినిధులు మానవ వనరుల అభివృద్ధి మంత్రి గంటా శ్రీనివాసరావుతో విజయవాడలో భేటీ అయ్యారు. మానవ వనరుల శాఖ ఉన్నతాధికారులు భేటీలో పాల్గొన్నారు. బ్రిటిష్ కౌన్సిల్ భారతీయ సంచాలకుడు అలెన్ జిమ్మెల్తో పాటు హైదరాబాద్లోని British deputy high commissioner Andrew Mc అలిస్టర్లను గంటా సత్కరించారు. బ్రిటిష్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని ఆరు వందల మంది అధ్యాపకులకు ఆంగ్ల భాషలో ప్రావీణ్యం కోసం శిక్షణ ఇచ్చినట్లు జిమ్మెల్ గుర్తు చేశారు. ఉద్యోగంలో రాణించేందుకు అవసరమైన శిక్షణను ఇక్కడి విద్యార్థులు, ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఇచ్చేందుకు బ్రిటిష్ కౌన్సిల్ సిద్ధంగా ఉందని గంటా వెల్లడించారు.
నుంచి మన రాష్ట్రం డివైడ్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పటికే నాలుగైదు సార్లు యూకే నుంచి డెలిగేషన్స్ రావటం, మొన్ననే ఇండియా యూకే హాస్పిటల్స్ కూడా పెద్ద ఎత్తున ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటే మన క్యాపిటల్లో వాళ్ళకి ల్యాండ్ కూడా అలాట్ చేశాం. దాంతోపాటు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అటు కేంబ్రిడ్జ్ కానీ మిగతా లాంటి యూనివర్సిటీస్ కూడా ఇక్కడ పెట్టాలనే ఉద్దేశం ఎప్పటి నుంచో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. త్వరలోనే అవి కూడా మెటీరియలైజ్ అవుతాయని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మన ప్రభుత్వం ఎడ్యుకేషన్కి హయ్యెస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉంది. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా ఖర్చు పెట్టే పెద్ద మొత్తం ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెడతా ఉన్నాం.